Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారండి? సాయంత్రం ఆరైతుందండి, వాకింగ్కి వచ్చామండి. ఇదిగోండి పాములోడు భయం వేస్తుందండి. వీడియో తీసుకున్నాను, టెన్షన్ టెన్షన్ వచ్చేస్తుందండి. ఇది మన సొంత పొలంలో కూడా మన కష్టాన్ని చెప్పుకోవడం కూడా భయం వేస్తుందండి. ఇదిగోండి పొలం అంతా కోతకు వచ్చేస్తుందండి. కొంచెం నిన్న మొన్న మసుకుంది కానీ లేకపోతే ఈరోజు ఇంకా చక్కగా ఇంకా తేడాగా ఏర్పొచ్చేసిందండి పొలం. ఈ కింద ఆరిపోతేనే కానీ గడ్డి పని పనికిరాదన్న ఆలోచనతో ఆగారండి. ఈ రెండు మూడు రోజులు మనం ట్రాక్ పెట్టి మొత్తం గోపిచ్చేస్తాం. ఈ ట్రాక్ కూడా మనం వీడియో పెట్టుకుందాం తర్వాత. ఆ తర్వాత విషయం ఇప్పుడు మట్టుకండి నేను చేసేది ఏంటంటే, ఈ వర్షం అండి కొంచెం ఆగితే చక్కగా మనం బయటపడతాం అన్న ఆలోచనతో మేము ఇది అవుతున్నామండి. ఎందులో వెళ్ళి పెట్టినా కానీ ఏంటి లాస్ట్కి వచ్చిన ఒకటే టెన్షన్ అండి. మొక్కజొన్న అనుకుంటే మొక్కజొన్న ఆగిందండి, మళ్ళీ పెట్టుకుందంటే మళ్ళీ వర్షానికి ఇవాళ దుందామంటే రేపు మళ్ళీ వర్షం, అట్లా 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 అది అట్లా పెండింగ్ పడిపోయిందండి. ఈ పొలం అన్న నోటికొచ్చిద్దా ఏంటి పిన్ని, ఎందుకని పొలం కోయట్లేదు పిన్ని, అందరికి వస్తున్నారని మా పాప ఇందాక అడుగుతుందండి. అమ్మ మనం ఇప్పుడు పొలం కోయటానికి అది కంకి సాయంత్రం ఎండలేదంటమ్మ, ఎండపోతే గింజ మొక్క అయిద్దంట, మీ ఎండ పెట్టండి వర్షాన్ని మనం ఏడవలేము అని చెప్పి రెండు రోజులు ఆగుదామని చూస్తున్నారంటే మరి వర్షాన్ని ముందు కోసుకుంటే బాగుండు, చేతికి వచ్చింది ఎట్లా పిన్ని ఎట్లా ఎట్లా అంటుంది నా పాప కూడా ఇందాక. ఉమారెడ్డి గారు అయితే దేవుడా ఏంట్రా దేవుడా ఈ వర్షం ఏంట్రా ఈ లోకం ఏంటి అని చెప్పి ఆయన టెన్షన్ పడతా ఉన్నారండి. ఈ విధంగా మా పొలం చూడండి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడు పంట మంచిగా మాకు ఎప్పుడు లాస్ అయితే లేదు కానండి, ఇప్పుడు మటుకు భయం అనిపిస్తుందండి కొద్దిగా. ఎందుకంటే అయ్యో అంత దగ్గరకు వచ్చి ఏడు పొలం పడలేదండి, అందరు పొలాలు పడిపోతున్నాయి అంట. మా పొలం అయితే మంచిగా నిలువే ఉంటుందండి. ఇప్పుడు మిషన్ కోత కూడా ఇక్కడ నిలువ ఉండి తొందరగా జరుగుద్దండి, పడిపోయింది అనుకోండి గంటలకు ఎక్కువ అయిపోద్దండి. ఈ విధంగా ఉంటే బాగుండి. ఇంకా నాలుగు రోజులు ఆరితే ఇదంతా ఆ మూల మూలలే కానీ చాలా వరకు కూడా మొత్తం కవరిపోయిందండి. ఇంకా చివరి రెండు మళ్ళు కొంచెం పచ్చకొని అంటే పొలం మొత్తం వచ్చిందని ఇప్పుడే వచ్చి ఆ చివరి మళ్ళీ రెండు కొద్ది కొద్ది నీళ్ళు ఉన్నాయని అంటున్నారండి రెడ్డి గారు వచ్చి. ఇప్పుడు బాబు ఫోన్ చేశానండి, అమ్మ అంటే రెండు రోజులు చూద్దాం అమ్మ అని మా తమ్ముడు అన్నాడండి. మరి ఏం జరుగుద్ది ఏమోనండి, పంట అయితే ఈ విధంగా కనపడుతుంది, చక్కగా మంచిగా కనపడుతుంది. మరి మాకు ఎంతవరకు ఇది మేము దీన్ని ఇది చేసుకోగలమో నాకైతే అర్థం కావట్లేదండి. మా పొలం అయితే ఎలా ఉందండి? మా పొలం మీకు నచ్చిందండి? మా పొలం మీకు నచ్చితే మీరు అందరూ కూడా మాకు బ్లెస్సింగ్స్ ఇవ్వాలండి. మీ పొలం మంచిగా ఇది అవ్వాలని చెప్పి మమ్మల్ని అనుకోండి. Please like, please subscribe.